దక్కన పీఠభూమిలో కర్ణాటక రాష్ట్రంలో శ్రావణ బెళగొళ వద్ద కొండ మీద కొంతమేరకు ఎటువంటి పచ్చని చెట్లు లేని, ఎటువంటి ఆచ్ఛాదన లేని ఈ రాతి ఉపరితలాన్ని చూడండి. ఉపరితలంపై ఎటువంటి చెట్లు లేని ఇటువంటి కొండలు గుట్టలు ద్వీపకల్ప పీఠభూమిలో మనకు చాలా చోట్ల కనిపిస్తాయి. ఎందువల్ల ఇలా జరుగుతుంది? దీని గురించి అర్థం చేసుకోవాలంటే మనం భూస్వరూప శాస్త్రంలో ఒక ప్రధాన అంశమైన మృత్తికా క్రమక్షయాన్ని ప్రస్తావించుకోవాలి. దీనినే సాయిల్ ఎరోషన్ అంటారు.
కొన్ని వేల సంవత్సరాల కాలంలో వాతావరణ మార్పుల వల్ల, వర్షపాతం వల్ల, శీతోష్ణ స్థితిలో వచ్చే మార్పుల వల్ల ఇలా కొండలు కరిగిపోవడాన్ని శిలాశైథిల్యం అని కూడా అంటారు. క్రమక్షయం వలన, శిలాశైథిల్యం వలన ఏదైనా ఒక ప్రదేశంలో ఆ ప్రదేశంలోని మాతృశిల నుండి మెత్తని మట్టి మృత్తిక తయారవుతుంది. వృక్షజాలం పెరిగేందుకు, వ్యవసాయానికి ఈ మృత్తిక చాలా విలువైన సహజ వనరు. మృత్తిక ఒక ప్రదేశంలో కొన్ని వేల సంవత్సరాల కాలంలో భౌతిక, జీవ సంబంధమైన కారణాల వల్ల ఏర్పడుతుంది. ఈ మట్టి మృత్తిక యొక్క విలువ రైతులకు బాగా తెలుసు. నేల తీరు బట్టి, మృత్తికను బట్టి ఏవి సారవంతమైన భూములో, ఏ భూములు నిస్సారమైనవో రైతులు చక్కగా చెప్పగలరు. ప్రస్తుతం వ్యవసాయ భూములు ఏ పంటకు అనువైనవో నిర్ణయించేందుకు శాస్త్రవేత్తలు భూసార పరీక్షలు నిర్వహిస్తున్నారు. ఈ పరీక్షల ద్వారా ఒక నిర్ణీత ప్రదేశంలోని మృత్తికలో పంటలకు ఏ ఏ పోషకాలు లభిస్తాయో, ఆ మృత్తిక ఏ పంటకు అనువైనదో శాస్త్రవేత్తలు నిర్ధారిస్తారు. ఇక్కడ మనం ప్రస్తావించిన అంశాలన్నీ వ్యవసాయ రంగానికి మృత్తికలు ఎంత కీలకమైనవో అన్న విషయం తెలియజేస్తాయి. పంట పొలాలలో భూ ఉపరితలంపై ఉన్న ఈ విలువైన మృత్తిక కొట్టుకుపోవడం, నశించిపోవడాన్ని మృత్తికా క్రమక్షయం అంటారు. మృత్తికా క్రమక్షయం పర్యావరణ పరంగా ఒక తీవ్రమైన సమస్య. ఇది వ్యవసాయ రంగంలో తీవ్రమైన నష్టాలకు, సంక్షోభాలకు కారణమవుతున్నది. మృత్తికా క్రమక్షయము జరిగే తీరును బట్టి దీనిని మనం మూడు రకాలుగా చెప్పుకోవచ్చు. మృత్తికా క్రమక్షయంలో అతి ప్రధానమైనది, తీవ్ర నష్టానికి కారణమయ్యే మృత్తికా క్రమక్షయము పటక్రమక్షయము. దీన్నే షీట్ ఎరోషన్ అంటారు. భారీ వర్షాలు కురిసినప్పుడు, వరదలు వచ్చినప్పుడు భూ ఉపరితలంలోని మట్టి పొరలు పొరలుగా కొట్టుకుపోతుంది. దీన్నే మనం పటక్రమక్షయం అంటాం. ఈ సమయంలో మృత్తికా సంరక్షణకు చర్యలు తీసుకోకుంటే వర్షాలు కురిసినప్పుడు, వరదలు సంభవించినప్పుడు భూ ఉపరితలంపై చేతి వేళ్ల వంటి గాడులు ఏర్పడతాయి. వీటిని వంక క్రమక్షయం అంటాం.
క్రమక్షయ తీవ్రత పెరిగే కొద్దీ లోతైన గాడులు ఏర్పడతాయి. వీటినే అవనాళికలు అంటాం. పర్వతాలున్న ప్రాంతాలలో, కొండలు విస్తరించి ఉన్న ప్రాంతాలలో వాలుల వెంబడి ఇటువంటి అవనాళికలను మనం గమనించవచ్చు. మృత్తికా క్రమక్షయం వల్ల అనేక నష్టాలు కలుగుతాయి. వ్యవసాయ భూములు సారాన్ని కోల్పోయి సౌడు భూములుగా మారుతాయి. వరద ప్రవాహాలతో పాటు తరలించబడ్డ మృత్తిక పంట భూముల్లో మేటవేసి రైతులకు తీవ్ర నష్టాన్ని కలిగిస్తుంది. వరద ప్రవాహాలతో పాటు తరలించబడిన మృత్తికలు నదులకు అడ్డంగా నిర్మించిన ఆనకట్టల వల్ల ఏర్పడిన జలాశయాల అడుగు భాగంలోనికి చేరుతాయి. దీనివల్ల జరిగే ఒక పెద్ద నష్టం ఏమిటంటే, ఒక నీటిపారుదల ప్రాజెక్టు నిర్మాణ సమయంలో ఉన్న నీటి నిల్వ సామర్థ్యం క్రమంగా తగ్గిపోతుంది. ప్రస్తుతం మన దేశంలో ప్రధానంగా ద్వీపకల్ప పీఠభూమిలో నిర్మించిన అనేక నీటిపారుదల ప్రాజెక్టులు ఇటువంటి సమస్యను ఎదుర్కొంటున్నాయి. మృత్తికా క్రమక్షయం కారణంగా జరిగే పర్యవసానాలు, నష్టాలు ఇవి. దేశ ఆర్థిక అభివృద్ధికి, వ్యవసాయ రంగ అభివృద్ధికి మృత్తికలను సంరక్షించుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉన్నది. దేశవ్యాప్తంగా ఆయా ప్రదేశాలలో ఉన్న నైసర్గిక పరిస్థితులకు అనుకూలంగా మృత్తికల రక్షణకు కోసం తీసుకునే చర్యలను మృత్తికా సంరక్షణ పద్ధతులు అంటారు. దేశంలో అన్ని ప్రాంతాలకు ఒకే విధమైన విధానాలు సరిపోవు. కొండ ప్రాంతాలలో ఒక రకమైన విధానాలు, మైదాన ప్రాంతాలలో ఒక రకమైన విధానాలు దీనికి అనుసరించవలసిన అవసరం ఉంది. ముఖ్యంగా కొండ ప్రాంతాలు, పర్వత ప్రాంతాలలో వాలుకు అడ్డంగా కందకాలు తవ్వడం, చెట్లను పచ్చికను పెంచడం, అడవుల నిర్మూలనను అరికట్టడం చాలా ముఖ్యం. పర్యావరణ పరంగా సున్నితమైన హిమాలయ పర్వతాల లాంటి ప్రదేశాలలో రోడ్ల నిర్మాణము, ప్రాజెక్టుల నిర్మాణము కొన్ని సమస్యలకు కారణమవుతున్నది. మైదాన ప్రాంతాలలో మృత్తికా సంరక్షణ కోసం వరద ప్రవాహాల వల్ల నష్టం జరగకుండా చక్కటి నీటిపారుదల వ్యవస్థను మెరుగుపరచాలి. వ్యవసాయ పొలాలలో గట్లను పటిష్టపరచాలి. మృత్తికా సంరక్షణ ఆవశ్యకత గురించి ప్రజల్లో చైతన్యం కలిగించాలి. మృత్తికా సంరక్షణకు వ్యక్తిగతమైన చర్యల కన్నా ఒక గ్రామము, బ్లాక్ యూనిట్గా తీసుకునే చర్యలు ఎక్కువ ఫలితాలు ఇస్తాయి. వ్యవసాయ ప్రధాన దేశమైన మన దేశానికి మృత్తికలు ఎంతో విలువైన సహజ వనరులు. మృత్తికలను కాపాడుకోవడం ద్వారా వ్యవసాయ రంగంలో అయ్యే ఖర్చును తగ్గించుకోవచ్చు. వ్యవసాయ దిగుబడులను, ప్రధానంగా ఆహార పంటల దిగుబడులను పెంచుకోవచ్చు. నూట నలభై కోట్ల మంది నివసించే ఈ దేశానికి ఆహార భద్రత చాలా కీలకమైనది. ఆహార భద్రత సాధనలో మృత్తికా సంరక్షణ కూడా ఒక కీలకమైన అంశం.